Hi friends, welcome back to Swapu Swapna vlogs. ఈరోజు అయితే మీకు న్యూ మోడల్ sareecollecson అయితే చూపిస్తున్నానండి. ఇప్పటి వరకు ఎక్కడ షాపుల్లో ఆన్లైన్లో మీకు కనిపించని మోడల్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఒక శారీ అయితే ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి. చూసినాకనే చూ ఆర్డర్ చేసుకోండి. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ఈ కలర్లో ఉంది. ఇదంతా ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉందండి. పైన కింద బార్డర్ సేమ్ ఉంది. బార్డర్ లాగానే బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. శారీ అయితే ఇలా ఉందండి. మధ్యలో మధ్యలో బూటీస్ కూడా వచ్చినాయి. మంచిగా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. శారీ మొత్తం అలాగే వచ్చింది. బార్డర్ కూడా చూడండి, చాలా అంటే చాలా నీట్గా క్లాసిక్గా నీట్గా ఉంది చూడండి. క్లా కట్టుకున్నా కూడా మంచి క్లాసీ లుక్ వస్తుంది మనకు. ట్రెడిషనల్ వేర్లో క్లాసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫంక్షన్కైనా పార్టీకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, శారీ కూడా చాలా లెంత్ ఉంది. ఇదైతే కొంగు పార్ట్ అండి. కొంగు కూడా కొంగు అండ్ బ్లౌజు బార్డర్ అంతా బాగుంది. అంటే ఒకే మోడల్లో వచ్చింది. ఇవి ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తున్నా చూడండి. ఇదైతే పింక్ కలరు. కలర్స్ కూడా nine eight or nine colours ఉన్నాయి. ఇది ఇంకొక కలరు. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా నీట్గా ఉన్నాయండి చూడండి. కలర్ కాంబినేషన్స్ అలా చాలా బాగున్నాయి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. My subscribe my channel. మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. అలాగే కామెంట్ బాక్స్లో కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళు మీకు ఏమంటారు స్క్రీన్ పైన ట్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. ఈ శారీస్ అయితే eight fifty rupees free shipping. చాలా అంటే చాలా తక్కువ అండి. మీకు క్లాసీగా ఉంటాయి. శారీ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత క్లాసీగా ఉందో. కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ వేర్లో క్లాసీగా చాలా బాగుంటుంది. రాఖీ స్పెషల్ శారీస్ అండి. ఇంతవరకు ఏ ఆన్లైన్లో కూడా మీరు చూసి ఉండరు. కాంటాక్ట్ అవ్వండి. ఇది ఇంకో శారీ అండి. ఇది మలై సిల్క్ మలై సిల్క్ శారీ. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా బాగున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మలై సిల్క్లో మంచిగా కలంకారీ ప్రింట్ అలా వచ్చింది. New model sarees, Rakhi special sarees అండి ఇవి. న్యూ మోడల్ శారీస్ చూడండి. ఇది కూడా ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది ఏంది అనేది. చాలా బాగుంది మలై సిల్క్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టినా సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను మంచిగా ఉంటాను. చూడండి శారీ ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంది శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పీస్ ఇది ఇదైతే బ్లౌజు యాష్ కలర్లో వచ్చింది శారీ. శారీ మొత్తం ఇలా ఉంటుంది, కలంకారీ ప్రింట్ డిఫరెంట్గా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపించిన కదా ఫస్ట్ కలర్స్. ఈ శారీ కూడా eight fifty rupees free shipping అండి. All over India free shipping. Four colours ఉన్నాయి ఇందులో. ఏ కలర్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు పంపిస్తాను, జెన్యూన్గా పంపిస్తానండి. చాలా బాగుంది శారీ, పొడుగు కూడా చాలా అంటే చాలా బాగుంది. సిక్స్ మీటర్స్ పొడుగుంది చూడండి. శారీ కూడా కట్టుకుంటే మాత్రం అసలు చాలా మంచి లుక్ వస్తుంది. ఇది కొంగండి, కొంగుకు కూడా టజిల్స్ వచ్చినాయి. ఇది కొంగు పాటు. ఇది ఇంకో మోడల్ అండి, ఇది ఇంకో మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఇవి కూడా చూడండి. ఇది royal silk sari. Royal silk శారీలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది only five fifty rupees free shipping, all over India free shipping అండి. రాయల్ సిల్క్, ఈ రాయల్ సిల్క్ శారీస్ మీకు ఫైవ్ ఫిఫ్టీకి ఏ ఆన్లైన్లో కూడా లేదండి. ఫ్రీ షిప్పింగ్తోనే ఏ ఆన్లైన్లో లేదు, ఏ షాపింగ్ మాల్స్లో కూడా లేదు. ఒకసారి మీరు కంపేర్ చేసుకోవచ్చు. మంచిగా ఉంది క్లాత్, అసలు ఎంత బాగుందంటే క్లాత్ అంత బాగుంది, మీకు అర్థమయ్యే ఉంటుంది వీ వీడియోలో. కింద కూడా సాటిన్ బార్డర్ వచ్చింది, సాటిన్ బార్డర్ పైన సిల్క్ బార్డర్ వచ్చింది, సిల్క్ థ్రెడ్తో మంచి బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి. నాలుగు కలర్స్ కూడా లైట్ కలర్స్ మంచిగా ఉన్నాయండి చూడండి. Number one quality. ఇది ఇంకొక మోడల్ అండి, ఇది ఇంకో మోడల్. దీంట్లో కూడా నాలుగు కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది నెం first blue colour, blue colour తర్వాత ఇవి నాలుగు కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇంతసేపు మీరు చూసిన నాలుగు లైట్ కలర్స్ అయితే ఇవి మాత్రం నాలుగు కలర్స్ డార్క్ కలర్స్ చూడండి. ఈ ఫైవ్ నైంటీ నైన్ అండి, five ninety nine free shipping, all over India free shipping, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన ట్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ మాత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేస్తాను, చూడండి, చూసి జాయిన్ అవ్వచ్చు ఎవరైనా. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Thanks అండి, వా బాయ్.